జనగామ మండలం పసరమడ్ల గ్రామానికి చెందిన కల్లుగీత కార్మిక సంఘం సీనియర్ కార్యకర్త సుధకోని భిక్షాపతి శనివారం జరిగిన కల్లుగీత కార్మిక సంఘం అరవై ఏడవ వార్షికోత్సవ జిల్లా సదస్సులో పాల్గొని ఇంటికి వెళ్లి అస్వస్థతకు గురై అకస్మాత్తుగా గుండెపోటుతో మరణించారు భిక్షాపతి అకాల మరణం కల్లుగీత కార్మిక ఉద్యమానికి తీరని లోటని కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి బూడిది గోపి అన్నారు ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులకు బంధుమిత్రులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి బాలన వెంకటమల్లయ్య జిల్లా నాయకులు బొల్లె పెళ్లి విశ్వనాథ్ జిల్లా కమిటీ సభ్యులు మార్కా ఉపేందర్ మాజీ ఎంపీపీ మేకల కలింగరాజు గ్రామ నాయకులు దూడల సిద్దయ్య కుర్రముల పరశురాములు సుధాగోని కృష్ణ దూడల పవన్ తదితరులు పాల్గొన్నారు కలుగీత కార్మిక సంఘం అరవై ఏడవ వార్షికోత్సవాల సందర్భంగా ఈ జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల నుండి జనగామ జిల్లా గాయత్రి పరిస్థితులకు రావడం జరిగింది అందులో భాగంగా శ్రీ సుధోబి కృష్ణపతి గారు అక్కడ మీటింగ్కి హాజరయ్యి ఆ విషయాన్ని నొస్తుంది మరి చెయ్యి ఇట్లా గుంతుంది అనుకున్నప్పుడు అక్కడ ఎవరికి చెప్పినా అక్కడ కళ్ళు అక్కడ డిస్టర్బెంట్ మరి సంఘం కార్యక్రమాలు చేస్తున్నాం దానివల్ల మరి డిస్టర్బెంట్ కావద్దు అనే ఉద్దేశం ఏమని మరి తోటి గీతాకా చెప్పి హాస్పిటల్కి తీసుకుపోయి మరి మెడిసిన్ తీసుకుపోయి వచ్చి మరి పండుకొని అట్లనే మరణించడం చాలా బాధాకరం వారి కుటుంబానికి తీరని లోటు ఇలా బిక్షపతి చనిపోవడం చాలా కలిగిత కార్మిక సంఘానికి చాలా తీరని లోటు వారి ఆశయాలను ముందుకు తీసుకుపోతాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ మన రాష్ట్ర రాష్ట్ర మాట్లాడాల్సిందిగా కోరుతాం జోహార్ బిక్షపతి అన్నగారికి సుధభోని భిక్షపతి గారు అకాల మరణం అటువంటిది విషయం వార్త తెలవగానే చాలా దిగ్భ్రాంతికి లోను కావడం జరిగింది మనం అందరం చాలామంది సమాజంలో పుడుతూ ఉంటాం చనిపోతూ ఉంటాం చావు పుట్టుకల జీవితంలో చివరి చావు మధ్యలో మన గురించి ఒకరైనా ఇద్దరైనా నలుగురైనా చేసేటువంటి మనిషి జీవితమే గొప్ప జీవితం మరి అలాంటి విక్షపతి గారు ఎవరితోటి ఏమి చేయించుకోకుండా అందులో మళ్ళీ ఒక పోరాట మీటింగ్కు హాజరై రాజకీయంగా కలిగిత కార్మికులుగా రకరకాల రాజకీయ పార్టీలలో ఉండొచ్చు కానీ హక్కుల కోసం హక్కులు సాధించేటువంటి సంఘంగా కలిగిత కార్మిక సంఘం ఈ ప్రాంతంలో చాలా బలమైన నిర్మాణం ఉన్న సంఘం ఆ బలమైన నిర్మాణం ఉన్న సంఘానికి పసరమంటటువంటిది మొదటి పిల్లర్గా నిలబడ్డది మొదటి నుంచి వెళ్ళి ఇవాళ కాదు అనేక సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ప్రాంతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు ఏసిరెడ్డి గారి కాలం నుంచి మొదలుకుంటే నేటి వరకు ఈ ప్రాంతంలో సంఘం నిర్మాణం జరిగిన దాంట్లో పసరముడ్ల గ్రామానికి సంబంధించిన పాత్ర లేకుండా కలిగిత కార్మిక సంఘ ఉద్యమం ఈ జనగామ జిల్లాలో లేదు ఎందుకంటే దూడల నరసయ్య గారి కాని చెల్లి నారాయణ గారి కానిచెల్లి రంగయ్య గారి కానిచెల్లి కలిగిత కార్మిక ఉద్యమానికి బలమైన గ్రామంగా ఈ పసరముడ్ల గ్రామం ఉన్నది మరి అనేక సందర్భాలలో ఈత కార్మిక ఉద్యమానికి వెన్నుదనగా ఉండడమే కాకుండా ప్రతి కుటుంబం ఇలా మీటింగ్ ఉన్నది సంఘం మీటింగ్ అని చెప్పేసి అంటే వాళ్ళ పనులు ఎన్నున్నా పక్కకు పెట్టి వాళ్ళ మధ్యలో వ్యక్తిగత సమస్యలు ఏమన్నా పక్కకు పెట్టి మనం అందరం మీటింగ్ పోవాలి అని చెప్పేసి ప్రోత్సహించిన సాంప్రదాయం ఈ ఊరిలో ఉన్నది ఆ పరంపరను మరి కుర్రెముల బాలన్న అదే రకంగా దూడల పాండు వీళ్ళంతా కొనసాగిస్తూ వచ్చారు వారితో పాటుగా సిద్ధన్న అదే రకంగా పరశురామన్న మైసాగౌడు వీళ్ళతోటి బుచ్చన్న ఏదైనా సంఘం మీటింగ్ ఉందని చెప్పేసి రాగానే వ్యక్తిగతంగా నాకు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి నాకు చాలా దగ్గరి మిత్రుడిగా ఈ ఊరికి వచ్చినప్పుడు ఉండేవాడు రాజకీయంగా ఏదైనప్పటికీ సంఘం అంటే సంఘం కరపత్రం వేయంగానే ఇక మనం మీటింగ్ పోవాల్సిందే బండి మాట్లాడాల్సిందే అని మొట్టమొదలు మాట్లాడే వ్యక్తి మరి బుచ్చన్న ముందు వలస ఉండేవాడు కొంతకాలం సంఘం నాయకుడిగా ఆ గ్రామ బాధ్యుడిగా కూడా ఉండి కూడా పనిచేశాడు అలాంటి బుచ్చన్న నిన్న మీటింగ్కి వచ్చి చనిపోవడం అన్నటువంటిది ఆ కుటుంబానికే కాకుండా ఇవాళ వ్యక్తిగతంగా ఒక మిత్రుణ్ణి ఒక నాయకుణ్ణి గ్రామస్థాయి నాయకుడిని కోల్పోయిన దాంట్లో నేను కూడా చింతిస్తూ ఉన్నాం దాంతోపాటుగా కళ్ళు గీత కార్మిక ఉద్యమానికి కూడా ఒక అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇలాంటి వ్యక్తులు చాలా బహుకొద్ది మంది ఉంటారు ఆ బహుకొద్ది మందిలో బుచ్చన్న ప్రస్థానం చాలా విలువైనది గొప్పది దాంతోపాటు కుటుంబాన్ని కూడా ఆయన కష్టపడుకుంటూ కుటుంబాన్ని కూడా అనేక పద్ధతులలో కుటుంబాన్ని ఉన్నతి కోసం బిడ్డల పెళ్లిళ్ళు అదే రకంగా బాబు బాబును ఉన్న కోసం కూడా ప్రయత్నం చేసిండు మరి అదే రకంగా ఈ గ్రామం ఏదైతే ఉన్నదో భవిష్యత్తులో కూడా కళ్ళగీత కార్మిక ఉద్యమానికి వెన్నుదన్నుగా ఈ అమరుల ఆశయాల సాధనకు కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి బుచ్చన్నకు జోహార్ అర్పిస్తాను జోహార్